జై భీమ్, జై ఇండియా, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత. ఈరోజు మిత్రులారా, 26 నిమిషాల 11 సెకండ్ల వీడియో శ్రద్ధగా వినండి. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో ఇది. P Madhu politics in India నా యూట్యూబ్ ఛానల్, రాజకీయ విశ్లేషకుడిగా ప్రభుత్వం ఈ నాయకులు, ప్రజాప్రతినిధులు, ఓట్లు చేత ఎన్నుకోబడినటువంటి వారు, ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళ యొక్క అవినీతి అక్రమాలన్నీ కూడా బయట పెడుతున్న వాళ్ళు నేను కూడా ఒకడిని. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, యావత్ భారతదేశంలో భారతీయులందరూ. ఎందుకంటే 26 నిమిషాల 61 సెకండ్ల వీడియో వాట్సాప్లో, ఫేస్బుక్లో పెడతాను, షేర్ చేస్తాను. నాకు 150 గ్రూపులు ఉన్నాయి. వాట్సాప్ గ్రూపులు దగ్గర దగ్గర 15-20 గ్రూపులు ఉన్నాయి. ఆ వాట్సాప్ గ్రూపులు కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్కి లింక్ అయి ఉన్నాయి. ఒకసారి చేసిన వీడియో పెడితే సాధారణంగా ఏంటంటే ప్రజలకి లోతైనటువంటి పరిశీలనాత్మకంగా ప్రజలకి ఉపయోగపడే సమాచారాన్ని జీర్ణించుకోలేరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానం ఉన్నవాళ్ళు ఆయన చేసిన అక్రమాల గురించి నేను చెబితే బుర్రకెక్కవు. అదే జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఉంటుంది. చెప్పినా కానీ మీరు ఆ పార్టీల్లో వాళ్ళ మీద అభిమానం పెంచుకుంటం వల్ల మా బోటి విశ్లేషకులు చెప్పిన మాటలు మీరు వినలేరు. కానీ శ్రద్ధగా వినండి, పూర్తిగా విని ఒకసారి నిదానించి ఆలోచించండి. ఈ దేశంలో ఏం జరుగుతుంది? ప్రధానమంత్రి నుంచి పంచాయతీ వరకు ముఖ్యమంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఈ ఎస్సీ కార్పొరేషను, బీసీ కార్పొరేషన్ చైర్మన్లు, వివిధ శాఖలు, ఆ శాఖల్లో మా సంవత్సరానికి ఒకసారి బడ్జెట్ సమావేశాలు, శీతాకాల సమావేశాల్లో 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రాలకి ఏ శాఖకి ఏ బడ్జెట్లు ఇస్తున్నారు అనేవన్నీ కూడా చక్కగా వివరంగా అర్థమయ్యేలాగా 10 సంవత్సరాల క్రితం టీవీ ఛానల్స్ చక్కగా ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పేవాళ్ళు. ఇప్పుడు చెప్పట్లా. ఈ టీవీ ఛానల్స్ మొత్తం జర్నలిస్టులు అందరూ కూడా ప్యాకేజీ స్టార్లు అయిపోయారు. వీళ్ళు టీవీ ఛానల్స్ ముందు స్వామీజీల్ని, బాబాల్ని, అఘోరాల్ని పిలిపించి వాళ్ళు చాలా గౌరవంగా పెట్టి వాళ్ళ కాళ్ళ మీద పడి నమస్కారం పెట్టి అయ్యా బాబు దొర అని చెప్పి నమస్కారం పెడతారు. క్రైస్తవులు, క్రైస్తవ ఉద్యమ నాయకులు వెళ్తే చాలా అగౌరవంగా, నీచంగా, ఉద్దేశపూర్వకంగా వీళ్ళే ఆర్ఎస్ఎస్ వాళ్ళలాగా, వీళ్ళే బజరంగ్ దళలాగా, ఈ జర్నలిస్టులే మోడీలాగా మాట్లాడుతున్నారు. కాబట్టి నేను అందరిని అంటలేదు, జర్నలిస్ట్ మిత్రులు అందరిని అంటలే. ఇటువంటి తెలిసి తెలియనటువంటి చదువు రానోడు బడి పెట్టినట్టు చరిత్ర తెలీదు, ఆ జర్నలిజం చదువుకోని వ్యక్తి పార్లమెంట్లో ఏం జరుగుతుందో, అసెంబ్లీలో ఏం జరుగుద్దో, కులాలు మతాలు ఏమీ కూడా తెలియనటువంటి వ్యక్తులు కొంతమంది టీవీ ఛానల్స్లో యాంకర్లుగా పనిచేస్తున్నారు. వాళ్ళనే మీరు పంపించేయండి. మీకు తెలుసు, అటువంటి వాళ్ళు అయితేనే మీకు మేలు జరుగుద్ది. నరేంద్ర మోడీకి, పవన్ కళ్యాణ్కి, జగన్మోహన్ రెడ్డికి, ఈ చంద్రబాబు నాయుడికి వీళ్ళకి మేలు జరుగుద్ది. ఎందుకంటే సిండికేట్ రాజకీయాలు కదా, దేశం అంతా సిండికేట్ రాజకీయాలే. ఏ భారత రాజ్యాంగం ద్వారా వీళ్ళు అధికారంలోకి వచ్చారు, ఆ భారత రాజ్యాంగానే మార్చేస్తామంటారు. ఎవరు కూడా దాని గురించి పట్టించుకోరు. అసలు విషయానికి వస్తే మళ్ళీ ఎలక్షన్కి మిత్రులారా, మన మచిలీపట్నంలోనే ఒక గొప్ప అద్భుతమైన మార్పును మనం చూడాల్సి వస్తుంది. ఎందుకంటే మనకి కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తానంటే టికెట్ ఎవరు? జ్ఞానం గలవాడు, వివేకం గలవాడు, తెలివి గలవాడు, గుండె గలవాడు, ధైర్యం గలవాడు, ప్రజల పక్షంగా దమ్ముగా ధైర్యంగా మాట్లాడేవాడు, అటువంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఈ మచిలీపట్నంలో చాలామంది ఉన్నారు. అన్ని కుల సామాజిక వర్గాలు ఉన్నారు. కాబట్టి నీ మచిలీపట్నం జనాభా ప్రాతిపదికన చూసుకుంటే క్రైస్తవులు ఎక్కువే, ఎస్సీలు సామాజిక వర్గం ఎక్కువే, కాపులు కూడా ఎక్కువే, ముస్లిం సామాజిక వర్గం ఎక్కువే, ఈ మూడు సామాజిక వర్గాలు ఎక్కువే. కానీ ఏంటంటే ఈ రాజకీయాల్లోకి వచ్చేది ఎవరంటే ఎన్టీ రామారావు అభిమానులు, చంద్రబాబు నాయుడు అభిమానులు, చిరంజీవి అభిమానులు, బాలకృష్ణ అభిమానులకే టికెట్లు ఇస్తారు. వాళ్ళకి భజన బృందాలకి ఇస్తారు. ఇప్పుడు వరకు కూడా టికెట్లు అట్లా ఇస్తూ వచ్చారు. కాబట్టి వీళ్ళు ఇవ్వరు మనకి. మళ్ళీ ఎలక్షన్కి మచిలీపట్నం బందరు బంధువులారా, వివిధ సామాజిక వర్గంలో ఉన్నవాళ్ళు అందరం కూడా నామినేషన్లు వేద్దాం. ఏ నష్టమే ఉందండి. ఇప్పుడు నేను నామినేషన్ వేస్తాను, వేస్తే నాకు క్రైస్తవులు చర్చిల్లో ఓట్లు కనీసం ఒక 5,000 పడవా? మీరేయండి, మీ సామాజికులు, మీ బంధువులు, మీ అభిమానులు వేస్తారు, మీకు ఒక 5,000 పడవా? ఈ విధంగా ఈ YSR Congress party, Telugu Desam party, Janasena పార్టీలు ఉన్న దొంగలు డబ్బులు 30 కోట్లు 40 కోట్ల రూపాయలు ఇచ్చి టికెట్లు తెచ్చుకొచ్చే దొంగలకి ఓట్లు పడలేకుండా చేస్తే, ఇప్పుడు మనం నామినేషన్లు వేసామంటే వాళ్ళ ఓట్లు టీడీపీ, వైసీపీ, జనసేన ఓట్లు చీలిపోయి ఎవడో ఇండిపెండెంట్ అభ్యర్థి వచ్చేస్తాడు అధికారంలోకి. మనం ఆ విధంగా మచిలీపట్నం నుంచి కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశ వ్యాప్తంగా యువతకు పిలుపునిస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో, ఆయన ఆలోచన విధానంతో బోధించు, సమీకరించు, పోరాడు. పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప. బహుజన రాజ్యాధికారం కోసం జనాభా ప్రాతిపదికన మనం ఎంతమంది ఉన్నాం, ఓట్లు మాయి, సీట్లు మీయా అని ప్రతి ఒక్కరు అడగండి. ఈ కమ్మ సామాజిక వర్గం ఎంత ఉన్నారు, వాళ్ళ ఓట్లు ఎన్ని ఉండే? రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎన్ని ఉండాలి? వాళ్ళే ముఖ్యమంత్రులు, వాళ్ళే ఎంపీలు, వాళ్ళే కేంద్ర మంత్రులు, వాళ్ళే చైర్మన్లు, పంచాయతీలు కానించి మొత్తం వాళ్ళేనా? ఏ మనకి రోషం పౌరుషం లేదా? మనకి రాజ్యాధికారం వద్దా? ఎంతకాలం వాళ్ళ జెండాలు మోద్దామా? వైసీపీలో కానీ, టీడీపీలో కానీ, జనసేనలో కానీ ఉన్నటువంటి యువతకి నేను పిలుపునిస్తున్నా. మిత్రులారా, మీరొక్కళ్ళందరూ కూడా రాజకీయ చైతన్యం కలిగి మీరు రాజకీయాల్లోకి రండి. ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు, డబ్బు లేదు, మొత్తం దొంగల చేతిలో ఉంది. వాళ్ళ దగ్గర నుంచి మనం లాక్కోవాలంటే ప్రతి ఒక్క యువకుడు రాజకీయాల్లోకి రావాలి. నామినేషన్లు వేయండి, ఏం పర్వాలా. నామినేషన్ వేసినప్పుడు ఈ స్థానిక పార్టీలో అభ్యర్థులు వస్తారు. అయ్యా బాబు, నువ్వు నామినేషన్ వచ్చి ఎవడు వేయడు, నీకు మా ఎత్తు ఒక 400 ఓట్లు 500 ఓట్లు పడతాయి, అవి నా ఓట్లు పోతే ఆ ఓట్లు ఈ వార్డులో ఆ గ్రామంలో ఓట్లు పోతే నేను 2-3 వేల ఓట్లతో ఓడిపోతానేమో బాబు. అయ్యా నువ్వు నీ నామినేషన్ విత్డ్రాలు చేసుకొని నీ దగ్గరకు వచ్చి బేరాలకు వస్తారు ఈ దొంగలు.
అరే నోరు మూసుకుని పోరా, నేను నామినేషన్ ఎత్తుకుని నీకెందుకురా, నేను MLA అవ్వాలనుకున్నా, నాకు 500 ఓట్లే పడతాయి, నీకు వచ్చిన నష్టం ఏంటి, నోరు మూసుకుని వెళ్ళు అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పండి. ప్రజలే ప్రభువులు, ప్రజాస్వామ్యం, స్వామి అంటే రాజు, మనమే రాజులు. బైబిల్లో ఒక మాట ఉందండి, మీరు యాజకులు, రాజులు, పరిశుద్ధ జనం, ఏర్పరచబడిన వంశం, సొత్తైన ప్రజలు అని చెప్పి యేసుప్రభు వారు చెప్పారు. యేసుక్రీస్తు రాజు, యేసుక్రీస్తు రాజకీయ నాయకుడు. ఈ క్రైస్తవులకి నేను అందరిని అంటలా, క్రైస్తవులకి జ్ఞానం లేదు, వివేకం లేదు, తెలివి లేదు. యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు కొన్ని మాత్రమే తీసుకుంటారు వీళ్ళకి అనుకూలంగా. విశ్వాసులు రాజకీయ చైతన్యం వచ్చిందంటే, విశ్వాసులు బైబుల్ అంతా తెలిసిందంటే రేపొద్దున మళ్ళీ వీళ్ళు పాస్టర్లు అవుతారు, అవ్వకూడదు. చర్చిలో ఎవడు కూడా మళ్ళీ ఇంకో పాస్టర్ లేకూడదు. ఇటువంటి కుట్రలో రాజకీయాలు సంఘాల్లో, క్రైస్తవ సంఘాల్లో, ముస్లిం సంఘాల్లో, హైందవ సంఘాల్లో ప్రవేశించినాయి. కాబట్టి ఈ దోపిడీ దొంగలు, ఈ రాజకీయ నాయకులు మొత్తం అన్ని వ్యవస్థలు చేరారు. మిత్రులారా, ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కరు మీ వార్డులు మొదలుకొని వార్డు నుంచి పంచాయతీలు, మున్సిపాలిటీలు, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు స్థానిక ఎమ్మెల్యేని, మాజీ ఎమ్మెల్యేని స్థానిక వార్డులో అడగండి. ఓట్లు మేము అమ్ముకోమని చెప్పండి. అంటే ఎందుకు మనం అమ్ముకోవాల్సి వస్తుందంటే, ఓటు డబ్బులు తీసుకున్నాం మనం. ఒక MLA 30 కోట్ల రూపాయలు పెట్టి టికెట్ తెచ్చుకున్నాడు, ప్రత్యర్థి ఇంకో 30 కోట్లు పెట్టి తెచ్చుకున్నాడు. తెలుగుదేశంకి వేద్దామా, వైసీపీకి వేద్దామా, జనసేనకి వేద్దామా, కాంగ్రెస్కి వేద్దామా? కేంద్రంలో మనకి ఏ పార్టీ రావాలి, రాష్ట్రంలో ఏ పార్టీ రావాలి, ఈ స్థానికంగా ఉన్నటువంటి ఈ పోటీ చేసే వ్యక్తి మంచోడా కాదా, వీడు దోపిడీ దొంగేమో అని గురించి పరిశీలన చేయండి. మనం ఎవరికైతే ఓటేస్తున్నామో వాళ్ళ రాజకీయ నేపథ్యం, వాళ్ళ కుటుంబ నేపథ్యం, వాళ్ళ నేర చరిత్ర అంతా తెలుసుకోండి. ఈ రోజు నుంచి వీళ్ళు రాజకీయాల్లో రాకముందు చంద్రబాబు నాయుడు ఆస్తి ఎంత, పవన్ కళ్యాణ్, చిరంజీవి, నాగబాబు, వీళ్ళు రేవంత్ రెడ్డి, వీళ్ళు రాజకీయాల్లో రాకముందు వీళ్ళు ఏం పని చేశారు అది తెలుసుకోండి ముందు. వీళ్ళందరూ కూడా మనకంటే సాధారణమైనటువంటి మనుషులే వీళ్ళు. వీళ్ళ కుటుంబ రాజకీయాలకు మనం పులి స్టాప్ పెడదాం.
ఈడు ఎమ్మెల్యే అయితే ఈడు కొడుకు ఎమ్మెల్యే, ఆడి తర్వాత ఆడి కొడుకు ఎమ్మెల్యే. ఇటువంటి కుటుంబ రాజకీయాలకి మనం పులి స్టాప్ పెడదాం మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా నామినేషన్లు వేయండి. ఈ మనం నామినేషన్లు వేస్తే 100 మంది 100 రకాలు కడితే నీకు నాకు ఫోన్ చేసి తిట్టేవాళ్ళు, నన్ను కొడతాకు కూడా వచ్చారు నేను నామినేషన్ వేస్తానంటే. పేర్లు ఇంక మళ్ళీ చెప్పలే, పొద్దాక చెప్పలే. ఎరా మధు, నువ్వు నామినేషన్ నీకు 4 ఓట్లు పడవు. అరే నా ఇంటోళ్ళు నాకు వేస్తే నేను బతులాడుకుంటే వేసుకోరా, కనీసం నా కోసం ఉన్నాయండి. జనాల్ని రాజకీయాల్లో తీసుకొస్తా, జనాలకి ధైర్యం తీసుకొస్తా. ఎమ్మెల్యేగా పోటీ చేస్తే 4 ఓట్లే పడితే నష్టమేంటి నాకు? ఎందుకు నేను పోటీ చేయకూడదు, ఎందుకు నేను ఎమ్మెల్యే అవ్వకూడదు అనేటువంటి ఒక కసి ప్రతి ఒక్కళ్ళు రావాలి. ఇక్కడ మచిలీపట్నం ఏం బాగు చేశారు వీళ్ళు? పోర్టు ఎన్ని సంవత్సరాల నుంచి డ్రామా, పోర్టు డ్రామా. పోలవరం ఎన్ని సంవత్సరాలది? ఈ రోడ్లు, జాతీయ రహదారులు, స్మార్ట్ సిటీలు, కంపెనీలు, ఏ అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. ఏ అనుకుంటే చివరాఖరికి మన కష్టాల్లో, బాధల్లో, కన్నీళ్ళల్లో, వేదనలో, ఆందోళనలో, తింటాకి లేక, ఉండటానికి లేక, అప్పులు పాలైపోయి, బతకలేక, బతికించలేక, జీవితం మీద విరక్తి చెంది చచ్చిపోయేళ్ళు ఎంతమంది? ఇటువంటి పరిస్థితుల్లో కనీసం దేవుణ్ణన్న మనస్ఫూర్తిగా ఆయనకన్నా మొరపెట్టుకుందామంటే గుళ్ళోకి రానివాడాడు ఆ బేపనోడు. పోనీ చదువుకునేదో ఉద్యోగం తెచ్చుకుందామంటే బళ్ళోకి రానివాడు. అంటే ఇప్పుడు రానెత్తున్నారులే, వచ్చిన సుఖం ఆ బళ్ళో చదువు చెప్పరు. ఈ టీచర్లు ఒక్కొక్కరికి 20,000, 30,000, 40,000, 50,000, 1,00,000 రూపాయలు శాలరీ వస్తాయి. వీళ్ళు ఈ బళ్ళకి వెళ్ళి వీళ్ళు, నేను అందరిని అంటలేదులే, అందరూ బాధపడబండి, సంస్కరించుకోండి. వెళ్ళి వెళ్తా వెళ్తా వాటర్ బాటిలు, చెనక్కాయలు, చెకోడీలు తీసుకెళ్తారు. పిల్లలకి పాఠాలు చెప్పరు, రియల్ ఎస్టేట్ చేస్తారు. అన్ని వ్యవస్థలు అలాగ ఉండేలండి, ఒకళ్ళంట్లో అందరూ అట్టా ఉన్నారు. వీళ్ళ పిల్లల్ని కార్పొరేట్ స్కూళ్ళల్లో, కార్పొరేట్ కాలేజీల్లో చదివిస్తారు. ఇటు బళ్ళోకి రానివారు బళ్ళో చదువు చెప్పరు, గుళ్ళోకి రానివారు చర్చిలో ప్రార్థన చేయనివారు, యేసు ప్రభు పేరు ఎత్తనివారు. మళ్ళీ ఇక రాజకీయాల కాడికి వస్తే ఎవరు పరిపాలించేదంటే కమ్మోళ్ళే పరిపాలించాలి, మనల్ని కాపోళ్ళే పరిపాలించాలి, రెడ్డోళ్ళు పరిపాలించాలి, ఎలమలే పరిపాలించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు 85% అందరం కూడా వాళ్ళకి సేవలు చేసుకుంటూ ఉండాలి. ఈ బేపనోడికి, ఈ కులం కనిపెట్టినోడికి, బేపనోడికి వీడికి పంటలు పండించి పెడతా ఉండాలి ఆడికి.
మిత్రులారా మీరు అడగండి, ఎరా బేపనోడా, ఏం మనిషిరా నువ్వు? నేను పూజారి ఎందుకు కాకూడదురా? దేవుడు ఆంక్షలు పెడతామేంటి? ఏ దేవుడు చెప్పాడురా నీకు? ఏ గ్రంథంలో ఉందిరా? నువ్వు బ్రహ్మ మొహం నుంచి పుడతావేంట్రా? గుళ్ళో నువ్వే మా పూజ చేయటం ఏంటి? నువ్వే చదవటం ఏంటి? నువ్వే వినటం ఏంటి? మేము చదివితే నాలుగు కోయటం ఏంటి? చెవులో శేషం పోయటం ఏంటిరా? ఏంట్రా నీ పెళ్లి మంత్రాలు? ఆ మంత్రాల యొక్క అర్థాలు ఏంట్రా అసలు? అరే నువ్వు నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు మనిషి అయితే, నువ్వు నిజంగా దేవుడు ప్రతినిధి అయితే, దేవుడికి బ్రహ్మ ముఖం నుంచి నువ్వు పుట్టినోడు అయితే, అరే నన్ను కూడా నువ్వు బ్రాహ్మణుడు చేయరా, గుళ్ళో నేను పూజ చేస్తా, నేను సామవేదం చదివే, యజుర్వేదం చదివే, ఋగ్వేదం చదివే అని చెప్పి అడగండి. కుంభమేళాకి ఎంతమంది వెళ్ళారు? తిరుపతి ఎంతమంది వెళ్తారు? ఆడికి వెళ్తాకి దేవుడి దగ్గరికి వెళ్తాకి టికెట్లా ఏంటి? దేవుడి దగ్గరికి వెళ్తాకి బిజినెస్ ఏంటిది? ఏ ఊరికినే పంపించలేవా నువ్వు దేవుడిని ఆరాధించడానికి? చర్చిలో టికెట్లు తీసుకున్నారా? మసీదులో టికెట్లు తీసుకున్నారా? ఏంట్రా ఈ వ్యాపారం అని చెప్పి అడగండి. వీళ్ళకి తోడు ఈ రాజకీయ నాయకులు, వీరికి ఏమీ తెలియదు, దోసుకుంటాం దాచుకుంటాం తప్ప ఏం తెలియదు. MLAలు ఎంపీలకి తిరుపతి టీటీడీ చైర్మన్ పదవికి రావాలంటాడు, కనకదుర్గ ట్రస్ట్ బోర్డు మెంబర్ని అయిపోవాలంటాడు. వీడి వేదాలు తెలియదు, ఏమీ తెలియదు. బడిలేనోడు చదువులేనోడు బడి పెట్టినట్టు ఈ రంగా అన్ని వ్యవస్థల్లో ఈ అజ్ఞానులు, మూర్ఖులు, దొంగలు, అవిధేయులు, పిరికోళ్ళు, చేతకాని వాళ్ళు అందరూ కూడా ఈరోజు రాజకీయాలు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఉండటానికి వీల్లేదు. వాళ్ళు వెళ్ళమంటే వెళ్ళరండి. ప్రజలు మనలో చైతన్యం రావాలి. ఈ మచిలీపట్నంలో నేను నామినేషన్ వేయను. వేసానంటే ఏ కారుతోనూ గుద్దించి చంపేస్తారు. మీరే రమ్మని అడుగుతున్నా. అవసరమైతే వీళ్ళు ఎన్కౌంటర్ చేసేస్తారు నన్ను. నామినేషన్ అయినవారు, ఈ దళిత నాయకులు అయినవారు, ఈ పాస్టర్లు అయినవారు. అంటే దళిత నాయకులు కూడా నాకు నన్ను నేనంటే అభిమానించే వాళ్ళు ఉన్నారు, లేరని అంటలా. కానీ ఏంటంటే బలం సరిపోవట్లా. నేను నామినేషన్ వేస్తే నాకు 10,000 ఓట్లు పడతాయి గ్యారంటీగా. నేను గెలకపోవచ్చు, నష్టం ఏమైనా ఉందా నాకు? నేను బహుజన సమాజ్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చేసినప్పుడు అప్పుడే నామినేషన్ అయినలా మా ఈ దొంగలే.
కాబట్టి నేను ఒక రాజకీయ విశ్లేషకుడు చూస్తున్నా, ఈ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఐఏఎస్ ఆఫీసర్లు, కలెక్టర్లు, ఎస్పీలు, ఐజీలు, డిఐజీలు, ఏసీబీ, సిబిఐ, ఈడీ, ఇంటెలిజెన్సు వీళ్ళందరూ కూడా ప్రజల్ని మోసం చేస్తున్నారు. ప్రజల డబ్బులతో వీళ్ళు కోటాను కోట్ల రూపాయలు వీళ్ళు జీతాలు తీసుకొని వాళ్ళ కుటుంబానికి సేవ చేస్తున్నారు. కానిస్టేబుల్, ఎస్ఐ ఇళ్ళ కాడ, ఎస్ఐలు, ఎస్పీ ఇళ్ళ కాడ పనిచేస్తారు, ప్రజలకు చేయరు. పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఉండవు, వెళ్ళంగానే పట్టించుకోరు. దొంగలు కూర్చోబెట్టి మాట్లాడతారు, యథార్థవంతులు నుంచోబెట్టి మాట్లాడతాడు. పోలీసు వాళ్ళు ఆ రూల్స్ పాటించరు, కొట్టకూడదు కొట్టేస్తారు. మీరు చూడండి, హెల్మెట్ లేదంటే కేసు అన్నీ ఉంటాయి, అయినా కానీ కేసు రాస్తారు. ఎందుకంటే వీళ్ళు జీతాలు కావాలి, డబ్బులు. 10 లక్షల కోట్లు అప్పు అంట. మనకు అప్పులు, మనకు అన్ని పనులు కడతాం, అయినా కానీ అప్పులే చూపిస్తున్నారు. మన పిల్లలకి చదువులు లేవు, మనకి వ్యాపారాలు లేవు, ఇళ్ళు లేవు, మంచి ఆహారం లేదు, వ్యవస్థలన్నీ నాశనం చేశారండి. కాబట్టి మనం బాగుపడాలంటే ఒకే ఒక్క మార్గం రాజకీయాలే. స్కూళ్ళల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఉపాధ్యాయులారా, మీ పిల్లలకి రాజకీయ చైతన్యం కలిగించండి. రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళు రౌడీలు, గుండాలే ఉంటారని ఒక చెడ్డ ప్రచారం చేశారు. మరి రౌడీలు గుండాలు ఎందుకు ఎన్నుకున్నారు? బుద్ధి లేదా, జ్ఞానం లేదా? పిల్లలకి సబ్జెక్టులు మీరు చెప్పండి. ప్రతి ఒక్కడు నేను ఎస్ఐ అవ్వాలి, కానిస్టేబుల్ అవ్వాలి, లాయర్ అవ్వాలి అని కోరుకుంటారు. కానీ ఎవరు కూడా నేను ఎమ్మెల్యే అవ్వాలి, ఎంపీ అవ్వాలి అని కోరుకోరు. కానీ ప్రతి ఒక్కడు రాజకీయాల్లో రావాలి. వస్తే ఈ దొంగలు వెళ్ళిపోతారు. ఓట్లు అమ్ముకోబాకండి, ఓట్లు అమ్మొద్దు, ఎట్టి పరిస్థితులు అమ్ముకోవద్దు. మీరు ఓటు అమ్ముకున్నారంటే ఛీ తిడతాకి తిట్లు అసహ్యం, బూతులు తిట్టేస్తాయి ఇక రాబోయే రోజుల్లో. మీరు అందరూ వచ్చి నన్ను చంపేసిన పర్వాలా, బండ బూతులు తిట్టేస్తాయి రాబోయే రోజుల్లో. ఏం సిగ్గులేదా ఓట్లు అమ్ముకుంటాకి? మరి ఆయన వెనకాల ఎంట పెట్టుకుని వస్తాకి నాయకులకు మీకు సిగ్గులేదా? చర్చికి వెళ్తున్నారు, యేసుప్రభు ఓట్లు అమ్ముకోమని చెప్పాడా? అల్లా ఓట్లు అమ్ముకోమని చెప్పాడా? రాముడు ఓట్లు అమ్ముకోమని చెప్పాడా? ఈ దొంగల్ని ఎన్నుకోమని చెప్పారు వీళ్ళు.
రాబోయే రోజుల్లో సాధ్యమంత నా ఒప్పుకున్నంత వరకు, నా కంఠంలో ఊపిరినంత వరకు ఇలా మాట్లాడతా. ఓట్లు అమ్ముకోవద్దు. ఈ మచిలీపట్నంలో నెంబర్ 1 టాప్ లీడర్లు ఉన్నారు, యథార్థవంతులు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు. జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకొని మాకు ఎమ్మెల్యే జీతం కూడా మాకు వద్దు, 3,50,000 వద్దురా బాబు, ఈ నియోజకవర్గంలో 2 లక్షల మంది ప్రజలకి మా జేబులో డబ్బులతో మేము ఖర్చు పెట్టుకుని ఉచిత సేవలు చేస్తామనే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీరందరు రండి మిత్రులారా, ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేద్దాం, దేశవ్యాప్తం తీసుకెళ్దాం. నువ్వు ప్రజలకు సేవ చేయడానికి నీకు 3,50,000 శాలరీ కావాలా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మంత్రి గారు? అంటే నువ్వు ఉద్యోగస్తుడివి. అంటే మాకు రోడ్లు సరిగ్గా ఉండవు, కరెంటు ఉండదు, వంట గ్యాసు ఉండదు, పెట్రోల్ రేట్లు పెరిగిపోతాయి, నిత్యావసర సరుకుల రేట్లు పెరిగిపోతాయి, ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు, బతకడానికి మార్గం లేదు, చేస్తున్నాం. అయినా కానీ పన్నులు బాదుడు బాదుడే. అరే ఈ పన్నులు కట్టలేక ఇళ్ళు అమ్మేసుకునే వాళ్ళు ఉన్నారు, ఖాళీ స్థలాలు కూడా పన్నులు వేసేస్తున్నారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ పెట్టి ముస్లిము ఒక్కబొడు భూములు లాగేసుకుంటున్నారు, మా చర్చిలు లాగేసుకుంటున్నారు. ఎవరో దాతలు ఇచ్చిన గుళ్ళు సెక్యులరు హిందువుల యొక్క పూజలు గుళ్ళు లాక్కుంటారు. ఎవడైతే నేను కమ్యూనల్ హిందువుని, కట్ర హిందువుని, సనాతన ధర్మం, హిందుత్వ, కాషాయి, మోడీ మోడీ అనేవాడికి వాడికి భద్రత ఉంది. హిందువులకి భద్రత లేదు, క్రైస్తవులకి భద్రత లేదు, ముస్లింలకి భద్రత లేదు. కాబట్టి మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గంతో పాటు కాపు సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం, ఇక 5,000 ఓట్లు ఉంటాయేమో, రెడ్డి సామాజిక వర్గం, మీరందరూ కూడా రండి. మనకు కులం వద్దు, మతం కూడా వద్దు. మనకే కులరహిత సమాజం, మతరహిత సమాజం. భారత రాజ్యాంగమే మనకి దైవ గ్రంథం, పార్లమెంటే మనకు దేవాలయం. భారత రాజ్యాంగ ప్రకారంగా ఆ నియమ నిబంధనలకి, ఆశయాలకి, ఆ విధి విధానాలకి కట్టుబడి పనిచేసే రాజకీయ నాయకుడు మాత్రమే ఉంచుదాం. జీతాలు తీసుకునేవాడు ఎవరిని కూడా ఆడికి టికెట్ ఇవ్వటానికి లేదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు జీతాలు తీసుకోబాకండి, పెట్టండి మీ ఎన్నికల ఎజెండాలు పెట్టండి, మీరు గెలుస్తారేమో, ఓడిపోతారు మీరు. పెట్టండి నిజంగా చిత్తశుద్ధి ఉంటే.
మీటింగులకి వేల కోట్లు తగలేసేస్తున్నారు. మైకులకి, కార్లకి, డీజిల్కి కోటాను కోట్లు తగలేసేస్తున్నారు. ఎందుకు రావాలి? ఎందుకు మీటింగులు పెట్టాలి? ఇవన్నీ కాదు, మీ మీ ఇళ్లలో ఉండండి, టీవీ ఛానల్లో ఉండి మాట్లాడండి. నేను జీతం తీసుకోను, ఉచితంగా ప్రజలకి సేవ చేస్తా. నేను బస్సులోనే వెళ్తా అసెంబ్లీకి, నేను ట్రైన్లో వెళ్తాను పార్లమెంట్కి అనేవాళ్ళు మాత్రం ఈ రాజకీయాలు ఉండండి. కడమవాళ్ళందరూ వెళ్ళిపోండి, ఇళ్ళకి వెళ్ళిపోండి. అత్యవసర పరిస్థితుల్లో వృద్ధాప్యంలోనూ బాగోనప్పుడు మీరు వెళ్ళొచ్చు, హెలికాప్టర్ వెళ్ళొచ్చు. ఇదే డ్యూటీనా? ఇదే మీకు హక్కు భారత రాజ్యాంగం ఇచ్చిందా? ఎమ్మెల్యే హెలికాప్టర్లోనే వెళ్ళాలని భారత రాజ్యాంగంలో ఉందా? లేనిది ఎందుకు చేస్తున్నారు మీరు అని చెప్పి అడగండి. మిత్రులారా, పోలీసు వాళ్ళు మనకు భద్రత ఎవరో? ఈ 140 కోట్ల మంది జనాల్లో ఎవరికైతే భద్రత లేదో వాళ్ళు పూర్వకాలం ఆయుధాలు పెట్టుకున్నట్టు పెట్టుకుని ఉండాలి. ఈ రక్షక భటులు వీళ్ళు రక్షక భటులు కాదు, భక్షక భటులు పోలీసు వాళ్ళు. పోలీసు రాజ్యం, అధికారుల రాజ్యం, కలెక్టర్ల రాజ్యం, ఎమ్మెల్యేల రాజ్యం. ఏంటిదంటే వీళ్ళు పేనుకి పెత్తనం ఇస్తే తల కొరికేసినట్టు, దూకుంటాకి ఇంటికి లేకుండా కొరికేసేసినట్టు ఖజానా ఖాళీ చేసేశారు, భూములు మింగేశారు, నదులు అమ్మేసుకుంటున్నారు. మొత్తం రియల్ ఎస్టేట్ పేరు మీద మొత్తం పంట పొలాలు మొత్తం నాశనం చేసేస్తున్నారు. కాబట్టి మన హక్కు, ఈ భూమి మీద మనకు హక్కు ఉంది, గాలి మీద హక్కు ఉంది, నీళ్ల మీద హక్కు ఉంది, ఆ పార్లమెంటు సింహాసనం మీద మనకు హక్కు ఉంది. మనం వెళ్ళొచ్చు, మన ప్రధానమంత్రి అవ్వచ్చు. ప్లాట్ఫామ్ మీద టీఎం అని అన్నాడు, ప్రధానమంత్రి ఎందుకు అయ్యాడు? చదువుకోద్దా? రాజకీయాల్లో సంస్కరణ జరగాలి. ఇటువంటి కులోన్మాదులు, మతోన్మాదులు రాజకీయాలకి అన్ఫిట్ అని చెప్పి రాజ్యాంగంలో ఉంది. రాజ్యాంగాన్ని ఎక్కడ లెక్క పెడతారు? లెక్క చేయరుగా. మనం కొత్తగా ప్రత్యేకంగా రాజ్యాంగాన్ని సవరణ చేయాల్సి వస్తే.